Praise the Lord. శిలువ మీద దొంగ యేసుక్రీస్తుని, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే శిలువ మీద నుండి దిగిరా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అంటాడు. యేసుక్రీస్తు తను తను రుజువు చేసుకోవడానికి ఉద్రేకంతో శిలువ మీద నుంచి దిగి వచ్చేయలేదు. ఆయన ఏంటో ఆయనకి తెలుసు, ఆయన చేస్తుంది ఏంటో ఆయనకి తెలుసు, జరగబోయేదేంటో కూడా తెలుసు. మనుషుల మాటలకు ఉద్రేకంతో ఊగిపోయేవాడు కాదు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆత్మకార్యాన్ని జరిగించే దేవుడు. కాబట్టి క్రైస్తవుడా, పరిస్థితులను బట్టి, మనుషుల యొక్క మాటలను బట్టి నువ్వు క్రైస్తవుడు అయితే నీకెందుకు ఇలా జరగాలి, నువ్వు క్రైస్తవుడు అయితే, నువ్వు క్రైస్తవుడు అయితే అని ఎన్నో భయంకరమైన అవమానాలు, శ్రమలు పడుతున్నప్పుడు నువ్వు నేను చేయవలసింది ప్రభు కార్యం కొరకు మౌనంగా కనిపెట్టి ప్రార్థన చేయడం. చేతులెత్తినప్పుడు ఇజ్రాయిలీల పక్షంగా దేవుడు యుద్ధాలు చేసి శత్రువుల మీద జయమిచ్చాడు. చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి పక్షంగా ఉన్నానని ప్రపంచానికి తెలియచేశాడు. కాబట్టి శోధన వచ్చినప్పుడు, బలహీన పరిస్థితులు వచ్చినప్పుడు.